ఆఫ్రికా దేశమైన నమీబియాలో కరువు తాండవం చేస్తోంది. గత వందేళ్లలో ఎన్నడూ లేనంత కరువు అనుభవిస్తున్నారు ఇక్కడి ప్రజలు. కనీసం కడుపు నిండా ఆహారం దొరకని పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో అక్కడి ప్రభుత్వం ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ఏడు వందల అరుదైన అడవి జంతువులను వధించి ఆ మాంసాన్ని ప్రజలకు ఆహారంగా పంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. వీటిలో ఏనుగులు, జీబ్రాలు, నీటి గుర్రాలు వంటివి కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని ఆ దేశానికి చెందిన పర్యావరణ, అటవీ, పర్యాటక మంత్రిత్వ శాఖలు వెల్లడించాయి. ప్రజలకు ఆహారం అందించేందుకు గాను ఎనభై మూడు ఏనుగులు, ముప్పై నీటి గుర్రాలు, అరవై అడవి దున్నలు, యాభై ఇంఫాలాలు, వంద బ్లూ వైడ్ బీస్ట్లు, మూడు వందల జీబ్రాల్ని వధించాలని నిర్ణయించినట్లు వెల్లడించాయి. వీటి సంఖ్య అడవుల్లో, ఇతర ప్రాంతాల్లో తగినన్ని ఉండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయా శాఖలు పేర్కొన్నాయి. నిపుణులైన వేటగాళ్ల సాయంతో వీటిని వధించనున్నట్లు ఒక ప్రకటనలో తెలిపాయి. నైరుతి ఆఫ్రికా కరువు ప్రాంతాల్లోని ప్రజలకు సాయపడటం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వివరించాయి. ఈ ఏడాది కరువు తీవ్రత ఎక్కువగా ఉండటంతో నమీబియాలో దాదాపు పద్నాలుగు లక్షల మంది ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. ఈ సంఖ్య మొత్తం దేశ జనాభాలో సగానికి సమానం. ఈ భారీ ప్రాణుల సంఖ్యను తగ్గిస్తే నీటి వనరులపై ఒత్తిడి తగ్గుతుందని అక్కడి అధికారులు భావిస్తున్నారు. దీనికి తోడు కరువు తీవ్రత ఎక్కువగా ఉండటంతో ఆ ప్రాణులు జనావాసాలపై పడటం ఎక్కువైందని ప్రభుత్వం చెప్తోంది. ఇలాంటి ప్రాంతాల్లో ఎనభై మూడు ఏనుగులను గుర్తించామని పేర్కొంది. వీటి మాంసాన్ని కరువు సహాయక కార్యక్రమాల్లో భాగంగా పంపిణీ చేస్తామని వెల్లడించింది. ఆఫ్రికా ఖండంలోని దక్షిణ ప్రాంతంలో ఏనుగుల సంఖ్య రెండు లక్షలకు పైగా ఉంది. ఈ ప్రాణులు కరువు బారిన పడి నీరు దొరక్క గత ఏడాది భారీ సంఖ్యలో ప్రాణాలు కోల్పోయాయి. బోట్స్వానాలో లక్షా ముప్పై వేల ఏనుగులు ఉన్నాయి. ఇప్పుడు వార్షిక వేట కోటాను ప్రభుత్వం నిర్ణయించి అనుమతులు జారీ చేస్తోంది. స్థానికులకది ప్రధాన ఆదాయ వనరుగా మారింది.